ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులు కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడిన ఎరుగుదము. 7వ వచనం, చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఎరుగుటలో ఉంది. ఇప్పుడు ఈ శరీరం, ఈ పాప శరీరం, ప్రాచీన స్వభావం కలిగిన పాప శరీరం యేసయ్యతో పాటు సిలువేయబడింది. యేసయ్యతో పాటు సిలువేయబడింది. సిలువలో మేకులు కంటకొట్టబడింది. యేసయ్యతో పాటే సిలువేయబడింది. దిగొచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? లేదు. యేసయ్యతో పాటు శిక్షలో సిలువలో మేకులు కొట్టబడింది. చనిపోయిన తర్వాత మాత్రమే దించబడి పాతిపెట్టబడింది. అందుకనే కింద వచనంలో చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొందాడు. నువ్వు పాపం నుంచి ఎప్పుడు విడుదల పొందుతావంటే చచ్చిపోయినప్పుడే. ఈ శరీరం చనిపోయిన వెంటనే పాప విముక్తుడని తీర్పు వచ్చేసింది. బ్రతికున్నంతకాలం శరీరం పాపంలోనే ఉంటుంది. పాపంలో శరీరం ఉంటుంది, శరీరం పాపంలో ఉంటుంది. ప్రభువునందు విశ్వాసం ఉంచుడు చేత పాపము చేయము. శోధించబడతాం కానీ పాపము చేయము. పాప శరీరం పనిచేయకుండా అయిపోయింది, నిరర్ధకమైంది. పాప శరీరం నిరర్ధకమైంది అంటే పని లేదు, ఇక దానికి ఏం పని లేదు చేయటానికి, వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు యేసయ్యతో కూడా మనం సిలువేయబడ్డామని ఎరిగినప్పుడు, మనం యేసయ్యతో కూడా సిలువేయబడ్డాం. మన నిమిత్తం యేసయ్య శిక్ష భరించి సిలువకు మనం ఆత్మ సంబంధమైన అబ్రహాం పొందిన ప్రతి ఆశీర్వాదం పొందినట్లుగా సిలువలో వేలాడదీయబడ్డాడు, మేకులతో అంటుకొట్టబడ్డాడు. అప్పుడే మనం కూడా ఆయనలోనే ఉన్నాం. మనకు కూడా మేకులు కొట్టబడ్డాయి. ప్రభువులో ఉన్నాం మనందరమే, ఒక్క మనుషుల్లోనే ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు అని ఒక్క మనుషులు ఇన్ని కోట్ల మంది ఉన్నారు. ఒక్క మనుషుని ద్వారా పాపం ఎలాగ ప్రవేశించిందో ఒక్క మనిషిని యొక్క పుణ్యకార్యం ద్వారా అందరం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎట్లా? ఆయన సిలువేయబడినప్పుడు ఆయనలో మనం ఉన్నాం, చచ్చిపోయాం. ఇక పాప విముక్తిని తీర్పు పొందేశాం. ఎప్పుడైతే చచ్చిపోయామో అప్పుడు తీర్పు పొందాం. నిన్న పునరుద్ధానం ఉందని చెప్పుకున్నాం. చచ్చిపోయిన మనం నెక్స్ట్ ఏంటి? పునరుద్ధానం. ఆ తర్వాత ఆరోహణం, దేవునితో కూర్చొని పెట్టబడ్డాం. ఇప్పుడు చనిపోయాం మనం, పాప విముక్తిని తీర్పు పొందేశాం. మరి బతికే ఉండంగా, బతికే ఉండాం. కానీ మన శరీరం సిలువలో ప్రాచీన పురుషుడు సిలువేయబడ్డాడని ఎరగితే పాప శరీరం నిరర్ధకం అన్నట్లుగా సిలువకు అప్పగించబడింది కనుక ఇకను పాపముతో జోలి లేకుండా మనం జీవిస్తాం. నేను బతికే ఉన్నాను అనుకుంటే నువ్వు పాపంలో జీవిస్తావు. నేను సిలువేయబడ్డానని నువ్వు అనుకున్న ఎరిగితే, హృదయపూర్వకంగా ఆ విషయాన్ని ఎరిగితే పాపం విషయమై చచ్చిన వాడిగా బ్రతుకుతావు. అందుకని మొదటి వచనంలో ఏముందంటే, పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించదుము. రెండవ వచనం 6వ అధ్యాయంలోనే. కనుక చచ్చిపోయాం, మరలా ఎలా జీవిస్తాం? చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ బ్రతకం కదా, బ్రతికితే పునరుద్ధానమే, ఆత్మలోకంలోకి వెళ్ళిపోతాం, శరీరం ఉండదు. కనుక శరీరంలో బ్రతుకుతున్నాం అంటే సిలువేయబడిందని ఎరిగి పాపవిముక్తులను తీర్పు పొందామని, ఆ తీర్పు ఇక మన మీద పాపం ప్రభుత్వం చేయదని గుర్తెరిగి జీవించాలి. అలాగున్న జీవించినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.